Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి శనగల ప్రసాదం. మనం దేవుళ్ళకి ఎక్కువగా నైవేద్యంగా శనగలతో ప్రసాదం పెడతాం కదా, అలాగే కొబ్బరితో చేసిన ప్రసాదాలు కూడా ఎక్కువ మటుకు దేవుళ్ళకైతే పెడతాం. ఈ రోజు అయితే ఇలా కొబ్బరితో శనగల ప్రసాదం చేస్తున్నాను. దీనికోసం ఒక సగం కొబ్బరి, అలాగే 4 నుండి 5 పచ్చిమిర్చి తీసుకొని వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం పచ్చి కొబ్బరిని మాత్రమే వాడుతున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. దీనికోసం ఆయిల్ అయితే చాలా తక్కువ యూజ్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 నుండి 5 ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల ఏ వంటకానికైనా రుచి పెరుగుతుంది. అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నూనె కాస్త సపరేట్గా అవుతున్నప్పుడు ఇందులో మనము ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలను యాడ్ చేసుకోవాలి. ఈ ప్రసాదం కోసం ఇక్కడ నేను నార్మల్గా దొరికే శనగలను అయితే వాడుతున్నాను. లేని వాళ్ళు కాబులి చనాను కూడా వాడుకోవచ్చు. నవరాత్రులలో ఒక్కరోజు ఇలా ఈ విధంగా పచ్చి కొబ్బరితో శనగల ప్రసాదం అయితే చేసి పెట్టండి. మనం నార్మల్గా శనగల ప్రసాదం చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి చేసి చూడండి. దేవుళ్ళకు కొబ్బరికాయలు కొట్టి ఆ కొబ్బరికాయని అలా పక్కన పెట్టేస్తాం కదా, వాటిని అలా పక్కన పెట్టకుండా దేవునికి ప్రతిరోజు నైవేద్యంగా ఇలా కొబ్బరితో చేసిన వంటలు చేసి పెట్టండి. నా ఛానల్లో ఆల్రెడీ నేను కొబ్బరితో చేసే వంటల్ని పోస్ట్ చేశాను. ఈ నవరాత్రులలో డైలీ ఒక వీడియోని అయితే నేను అప్లోడ్ చేస్తాను. వీడియోస్ పచ్చి కొబ్బరిని తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఎండు కొబ్బరిని తినడం వల్ల. ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీస్ అన్ని చాలా సింపుల్ రెసిపీస్. 10 నుండి 15 నిమిషాల్లో ఈ రెసిపీస్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.